Alert పెట్టమను,
స్టార్ట్ అయిపోయింది.
మెసేజ్ అలర్ట్ పెట్టమను యాప్లో.
అలర్ట్ మెసేజ్ పెట్టాను. సరే, ఓకే, సరే సార్. పెట్టానంట సార్. సరే. సరే.
ఓకే మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ యొక్క లైవ్ను కండక్ట్ చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అని కనుక చూస్తే, మనకు ఆ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నిర్వహించేటువంటి అందరికీ ఎగ్జామ్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దృష్ట్యా, అంటే కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్ ప్రకారం, election code of conduct rule ప్రకారం పోస్ట్పోన్ చేయడం జరిగింది అనే విషయాన్ని మనం పేపర్లలో చూడడం జరిగింది. అదే కూడా కాకుండా ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆ యొక్క ఎగ్జామ్కి ఒక్కదానికే కాదు కదా, మరి డిఎస్సికి కూడా అది వర్తిస్తుంది. కాబట్టి డిఎస్సి పరీక్ష కూడా వాయిదా పడడం జరుగుతుంది అనే విషయాన్ని మనకు కొన్ని వార్తాపత్రికల ద్వారా తెలియడం జరిగింది మిత్రులారా. అయితే ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి అధికారిక సమాచారం మనకు లేదు. అంటే ఏంటి, వాయిదా పడుతుందా లేకపోతే ప్రస్తుతం ఏమన్నా ఇవ్వడానికి అవకాశం ఉందా అనేది డిఎస్సికి సంబంధించి అయితే ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన లేదు. కానీ ఈ ఉచిత కోచింగ్ స్క్రీనింగ్ టెస్ట్ మాత్రం వాయిదా వేయడం జరుగుతుంది అనేది మాత్రము అధికారికంగా మనకు రావడం జరిగింది. తర్వాత ఎస్ అండ్ ఎస్ వారు ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనకు నవంబర్ పదకొండవ తారీఖు నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. దానికి సంబంధించి యాప్లో అనేక వందల మంది అభ్యర్థులు ఏం చేసుకున్నారంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి వివరాలను కూడా మీకు తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో మనము ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆంధ్రప్రభ పత్రికలో వచ్చినటువంటి దాని ప్రకారం డిఎస్సి ఉచిత స్క్రీనింగ్ టెస్ట్ వాయిదా అనేది మనకు రావడం జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖ, గిరిజన సంఖ్య సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఉచిత డిఎస్సి కోచింగ్ నిర్వహించనున్న స్క్రీనింగ్ టెస్టు వాయిదా వేస్తున్నట్లు అధికారులు తెలిపారు. దీనికి కారణం రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలులోనికి రావడంతో ఈ నెలన పదవ తారీఖున జరగాల్సినటువంటి పరీక్ష వాయిదా పడిందన్నారు. అయితే ఈ పరీక్ష ఎప్పుడు జరుగుతుంది అనే దాని మీద త్వరలో మేము చెప్పడం జరుగుతుంది, తర్వాత మేము ప్రకటించడం జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్పారు. తర్వాత డిఎస్సి ప్రకటన కూడా మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది అనే విషయాన్ని మనం ఈ పత్రిక కథనం ద్వారా మనకు తెలుస్తుంది మిత్రులారా. అంటే model code of conduct election, M L C election model code of conduct అనేటువంటిది స్క్రీనింగ్ టెస్ట్కే కాదు కదా, డిఎస్సి నోటిఫికేషన్కి కూడా అదే అడ్డంకి అవుతుంది కదా అనేటువంటి కోణంలో వీరు రాయడం జరిగింది. అంటే ఈ పత్రికలో మనకు ఆ కథనాన్ని ప్రచురించారు. కానీ ప్రభుత్వం తరపు నుంచి అయితే ఈ మో ఉచిత కోచింగ్కి సంబంధించి అయితే ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. కానీ డిఎస్సికి సంబంధించి ఎటువంటి ప్రెస్ నోట్లు అనేటువంటివి మనకు రిలీజ్ కాలేదు. కానీ వీ మనము దీన్ని బట్టి వీటిని యొక్క ఊహాగానాల ప్రకారమే మనము ఇది కూడా వాయిదా పడుతుంది అని చెప్పి అనుకోవడమే. Okay right. తర్వాత చూసినట్లయితే మనకు ఇంకొక మరొక పత్రికలో ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చే విద్యా సంవత్సరం నాటికి, విద్యా సంవత్సర ప్రారంభం నాటికి, వచ్చే విద్యా సంవత్సర ప్రారంభం నాటికంటే ముందే డిఎస్సి పూర్తి చేస్తాము. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ అంటే విద్యా సంవత్సరానికంటే ముందే డిఎస్సి పూర్తి చేస్తాము, పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేటప్పటికి వన్ వన్ సెవెన్ జీవోకు ప్రత్యామ్నాయంపై కూడా నిర్ణయం అనేటువంటివి మీకు ఒక రెండు మూడు రోజుల్లో తీసుకోవడం జరుగుతుంది. ఒక వారం లోపు దానికి సంబంధించిన నిర్ణయం కూడా వస్తుంది అనేటువంటి విషయాన్ని ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యా డైరెక్టర్ గారు చేసినటువంటి చర్చలలో మనకు తెలియచేయడం జరిగింది. ఓకే మిత్రులారా, ఇది దీనికి సంబంధించినటువంటి అంశం. ఓకే, దీనిని బట్టి మనం ఏం చేయాలి అని గన చూస్తే వీళ్ళు చెప్పినటువంటి ఈ కథనం ప్రకారం ఒకవేళ ఒక నెల అనివార్యం అనుకుంటే, అంటే నోటిఫికేషన్ వాయిదా పడడం అనివార్యం అనుకుంటే, అంటే డిసెంబర్ పద్నాలుగు వరకు మనకు election model code of conduct అనేటువంటిది అమల్లో ఉండడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత అయినా కూడా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. అంటే ఒక నెల రోజులు మనకు పోస్ట్ పోన్ అయింది అని అనుకోవచ్చు. ఓకేనా? ఏది ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం అయితే. కానీ ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి ప్రెస్ నోట్ అనేటువంటిది రిలీజ్ కాలేదు. ఈ కథనాల ప్రకారము మనం ఊహించుకోవడము తప్ప ప్రభుత్వం తరపు నుంచి అయితే రాలేదు. అంటే ఇస్తామని కానీ వాయిదా వేస్తున్నామని కానీ మాట అయితే ఇంకా రాలేదు అనే విషయాన్ని మీకు తెలియచేయడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క ప్రిపరేషన్ ఆపకుండా మీరు కొంచెం జాగరూకతతో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మొన్న మూడు నెలల సమయం అంటానే అందరం గాబరా పడ్డాం, ఆందోళన చెందాం. కాబట్టి ఇంకొక నెల అదనం సమయం మీకు వచ్చింది అని చెప్పి భావించి, ఈ ఎందుకంటే అనివార్య కారణాలు కాబట్టి దానిని మనం నిందించడం కంటే మనలో ఉండే లోపాలను సవరించుకోవడానికి ఈ యొక్క నెల సమయం నాకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక సదుద్దేశంతో, ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మీరు ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని నేను కోరడం జరుగుతుంది మిత్రులారా.
జీవితం అంతా ఊహేనంట. ఇంకట్ట అనుకుంటే ఎవరేం చెప్తారు నీకు? ఊహించుకుంటానే ఉండు. ఎవరైనా ఏబి క్రియేషన్స్ అని చెప్తున్నాడు. ఓకేనా? జీవితం అంతా ఊహించుకో, లేకపోతే ఏమైనా చెయ్యి. ఇక తర్వాత చూడండి మిత్రులారా, ప్రధానంగా చూస్తే ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ వారు మీకు ఉచితంగా క్లాసులు ఇవ్వాలి అనుకున్నారు. మరి ఎవరికి వీటిని ఇవ్వాలి అనుకున్నారు అని అంటే ఈ యొక్క నవంబర్ పదకొండవ తారీఖున బ్యాచ్ ప్రారంభం అని ప్రకటించడం జరిగింది. ఆ నవంబర్ పదకొండవ తారీఖున ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో యాప్లో వాళ్ళందరికీ ఆన్లైన్ క్లాసులు అనేవి మీకు ఉచితంగా చూసుకోవచ్చు. ఆ సౌలభ్యాన్ని కలగజేస్తున్నారు. ఎందుకంటే నవంబర్ పదకొండున ఆఫ్లైన్ బ్యాచ్ అనేటువంటిది ప్రారంభం కావడం లేదు. అంటే ఆఫ్లైన్ బ్యాచ్ అనేది స్టార్ట్ కావడం లేదు. నవంబర్ పదకొండున విజయవాడలో ఆఫ్లైన్ బ్యాచ్ అనేది ప్రారంభం కావడం లేదు. ఎప్పుడు డేట్ అనేది మరలా మీకు తెలియచేయడం జరుగుతుంది. అప్పటి వరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న మిత్రులు మీరు ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో రిజిస్ట్రేషన్ చేసుకున్న మిత్రులందరూ ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ వారు ఆఫ్లైన్ కోచింగ్ కోసం యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న స్కూల్ అసిస్టెంట్లు కానీ ఎస్జిటి మిత్రులు, అంటే ఎస్జిటికే నాకు తెలిసి అనౌన్స్ చేశారనుకుంటా నవంబర్ పదకొండు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న మిత్రులకు మీకు ఉచితంగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది ఈ యొక్క క్లాసులు. ఓకేనా మిత్రులారా? ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరడం జరుగుతున్నది. రైట్, ఓకే. ఎందుకని సార్ ఎందుకని సార్ అని చెప్పి చెప్తున్నారు. ఎందుకని అని అంటే స్పష్టత లేదు కాబట్టి, అంటే నోటిఫికేషన్ మీద మనకు స్పష్టత లేదు కాబట్టి. లేకపోతే నోటిఫికేషన్ ఆరో తారీఖున కనుక వచ్చుంటే మీకు నవంబర్ పదకొండో తారీఖు నుంచి బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ అయ్యి ఉండేది. కానీ స్పష్టత లేదు కాబట్టి ఏం చేయడం జరిగిందంటే నవంబర్ పదకొండున మీకు బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ కావడం లేదు. కాబట్టి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న మిత్రులు ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క విధానాన్ని, ఈ యొక్క నిర్ణయాన్ని యాజమాన్యం తీసుకోవడం జరిగింది. ఓకే రైట్ మిత్రులారా, మీరు అప్పటి వరకు బ్యాచ్ స్టార్ట్ అయ్యే వరకు మీరు దీనిని సద్వినియోగం చేసుకోవచ్చు. సార్ వన్ వన్ సెవెన్ రద్దు చేస్తామంటున్నారు కదా, ఎస్ఏలు అవసరం తగ్గి ఎస్జిటీలు ఎక్కువ అవసరం ఏర్పడతాయి కదా మా విశాఖపట్నంలో. అయ్యా మీరు ఒక విషయాన్ని గుర్తించాల, మనము మనమే జడ్జిలము, మనమే నిర్ణేతలము కాదక్కడ. మీరు వన్ వన్ సెవెన్ జీవో రద్దు అవుతుంది, ఎస్జిటీలు పెరుగుతాయి, స్కూల్ అసిస్టెంట్లు తగ్గుతాయని ఊహించుకుంటున్నారు. ఆడ ఇంకొక విషయాన్ని మీరు గమనించాలి. ఏ విషయాన్ని గమనించాలి అంటే యూపీ స్కూల్స్ అరవై కంటే స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటే, అంటే ఆరు ఏడు ఎనిమిది తరగతులలో ఆరు ఏడు ఎనిమిది తరగతులలో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాసులలో అరవై కంటే ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటే ఆ యొక్క యూపీ స్కూల్ని హై స్కూల్గా అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. ఓకేనా? ఈ విషయాన్ని కూడా గమనించాలి. అంటే దాన్ని బట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఏమీ తగ్గవు, ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏమీ తగ్గవు అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఓకేనా? ప్రమోషన్లు ఇస్తే స్కూల్ అసిస్టెంట్లు తగ్గుతాయా? పెరుగుతాయి, కానీ ఎందుకు తగ్గుతాయమ్మా? ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్లు ఇస్తే ఖాళీలుగా ఉండేటువంటి వాటిల్లో ఇక్కడ మీకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇస్తారు. ఇంకా ముప్పై శాతం మీకు పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇచ్చేటువంటి ప్రమోషన్స్ ద్వారా ఇంకా ఆ ఖాళీలను కనుక కలిపితే ముప్పై శాతం పెరగడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. అవి తగ్గడం అనేటువంటిది జరగదు. ఓకే రైట్, మీరు ఆ విషయం మీద క్లారిటీ ఉండాలి. వన్ వన్ సెవెన్ జీవో రద్దు, అరవై కంటే ఎక్కువ ఆరు ఏడు ఎనిమిది తరగతుల స్ట్రెంగ్త్ ఉండే యూపీ స్కూల్స్ను అప్గ్రేడ్ చేయడము, ఇదంతా కూడా మనకు కొంత టైం అంటే ఒక వారమా రెండు వారాలు అనేటువంటిది ప్రభుత్వం వారు చర్చలు జరిపి ఉన్నారు ఉపాధ్యాయ సంఘాలతో. ఆ నిర్ణయాలన్నీ వెలువడిన పిమ్మట వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకు వస్తాయి. అప్పుడు మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అంశాలను మీకు తెలియజే. పదకొండవ తేదీ డిఎస్సి నోటిఫికేషన్ ఈ మంత్లో వస్తుందా రాదా అనేది తెలుస్తుంది అంట, నిజమేనా సార్? అదేమ్మా, అంటే మనకైతే ఇప్పటి వరకు అఫిషియల్గా ఏం లేదు. ఓకేనా? ఒకవేళ వాళ్ళు పత్రికా ప్రకటన విడుదల చేస్తారా లేదా పదకొండవ తారీఖు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా అనేది మనం చెప్పలేము. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేటువంటి దాంతో ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ని వాయిదా వేయడం జరిగింది. దానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అడ్డం వచ్చినప్పుడు దీనికి కూడా అడ్డం వస్తుంది కదా అనేది జనరల్గా మనందరము కూడా అనుకునేటువంటి మాటే. ఓకేనా? రైట్. కానీ ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటిది లేదు కాబట్టి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని మీకు తెలియచేయడం జరుగుతుంది. Okay right. తర్వాత ఇంకొంతమంది విద్యార్థి సంఘాలు కూడా, అదే డివైఎఫ్ఐ ఇటువంటి యువజన విద్యార్థి సంఘాలు కూడా ఒక లెటర్ ప్యాడ్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందని, తక్షణమే డిఎస్సిని విడుదల చేయాలా అనేటువంటి విధానంలో వారు ఒక ప్రెస్ నోటు కూడా విడుదల చేసినట్లుగా మనకిప్పుడే రావడం కూడా జరిగింది. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం వారు ఎలా స్వీకరిస్తారు, ఎలా ముందుకు వెళ్తారు అనేటువంటి విషయాన్ని మనం వేచి చూడాల్సిందే మిత్రులారా. Okay right. SA పోస్టులు వంద శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాత్రమే భర్తీ చేయాలా. అవన్నీ మనం అనుకుంటే కుదరదు, కానీ ఊరికే నోటుకొచ్చినట్టు ఎట్ట కుదురుతాయి? రూల్స్ మారవు. ఓకేనా? రూల్స్ అనేటువంటివి కొన్ని ఉండడం జరుగుతుంది. ఆ రూల్స్కి చట్టబద్ధత అనేటువంటిది ఉంటుంది, దాని ప్రకారము నడుచుకుంటూ ఉంటారు. ఓకేనా? మన ఇష్టం వచ్చినట్టు మనం కోరుకుంటే అవి జరగవు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. రైట్. ఓకేమ్మా, రైట్. మీరేమన్నా డౌట్లు అడగండి, తెలియజేస్తా. డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు? ఒకవేళ మీకు ఒక నెల తర్వాత కనుక వస్తే ఒక నెల పోస్ట్ పోన్ కావచ్చు. అంటే ఇప్పుడు ఫిబ్రవరి అనుకున్నటువంటిది అప్పుడు మార్చి ఏప్రిల్కి వెళ్ళడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. ఆచార్య వ్యాలిడిటీ పెంచండి సార్. ఓకే అమ్మా, తప్పకుండా మీ తరపున యాజమాన్యానికి తెలియజేస్తాం. తర్వాత వీళ్ళు ఎవరు బాహుబలి కట్టప్ప ఏందేందో చెప్తుర్రు. బాహుబలి కూడా పోస్ట్ పోనా సార్, షెడ్యూల్ ఇంకా పెట్టలేదు. లేదమ్మా, బాహుబలి ఎప్పటి నుంచి అభయ? బాహుబలి నవంబర్ పదకొండు నుంచి బాహుబలి ప్రారంభమవుతుందమ్మా. బాహుబలి నవంబర్ పదకొండు నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది. కట్టప్ప లేదా? కట్టప్ప లేదు. ఆర్యభట్ట ఆర్యభట్ట కూడా మీకు నవంబర్ పదకొండు నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది. బాహుబలి, ఆర్యభట్ట, ఇంకా ఏమైనా ఉంటే ఇవి మీకు ఇప్పుడు చెప్పి ఉండేటువంటి programmes. Acharya programme already start అయింది, ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. మిత్రులు వీటన్నిటినీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. సార్, గురు అకాడమీలో ఆఫ్లైన్ ఎగ్జామ్ పెడతారా? ఎస్ఎంఎస్ ఆఫ్లైన్ ఏం లేవమ్మా ప్రస్తుతానికి, మొత్తం ఆన్లైన్ ఎగ్జామ్సే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇదిగో మిత్రులారా, ఇది ఒక మీకు మంచి ఆపర్చునిటీ. లైవ్ మెంటార్షిప్ అనేది మన ఇంట్లోనే ఉండి తక్కువ ఖర్చుతో మీకు మొత్తం క్లాసులు అనేటువంటివి ఇటు with recording and live, live and recording రెండు, అంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా మీకు ఈ లైవ్ మెంటార్షిప్ అనేటువంటిది ఉపయోగపడడం జరుగుతుంది. అంటే మీరు ఒకవేళ ఇల్లు వదిలి ఇక పోవడానికి ఇష్టపడినటువంటి సందర్భంలో నీకు ఇది ఎంతగానో ఉపయుక్తం అవడం జరుగుతుంది. డైలీ లైవ్ క్లాసులు, డైలీ ఎగ్జామ్స్, తర్వాత వచ్చేటప్పటికే రికార్డింగ్ క్లాసులు అన్నిటితో కలిపి ఇది మీకు అందుబాటులో ఉంది. దీన్ని మీరు చూసుకోవచ్చు మిత్రులారా. అలానే విత్ బుక్స్ మొత్తం తొమ్మిది పుస్తకాలతో మీకు ఈ మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి తొమ్మిది పుస్తకాలు తొమ్మిది పుస్తకాలు ఆ పుస్తకం యొక్క వాల్యూ అంత అవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటిని కూడా మీరు సద్వినియోగం విత్ బుక్సా వితౌట్ బుక్సా అనేటువంటిది మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉండడం జరుగుతుంది. ఓకే రైట్ మిత్రులారా, ఇది వాటికి సంబంధించినది. సార్ నవంబర్ పదకొండులో రిజిస్ట్రేషన్ యాప్లో ఉన్న వాళ్ళకి కూడా నవంబర్ పదకొండులో రిజిస్ట్రేషన్ యాప్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవాలా? ఏంది చేసుకునేది? మీరేం చేసుకోవాలి? మీకు ఫ్రీ క్లాసులు ఇస్తారు. నవంబర్ పదకొండు ఆఫ్లైన్ కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే నవంబర్ పదకొండున క్లాసులు ప్రారంభం కావడం లేదు కాబట్టి మీకు ఫ్రీ క్లాసులు ఇవ్వడం జరుగుతుంది. టీజీటీ పీజీటీ పోస్టులు పెరుగుతాయా? అవేమీ పెరగకపోవచ్చు. ఎస్ఏ తెలుగుకు కూడా వర్క్ బుక్ రిలీజ్ చేస్తారమ్మా. రైట్, ఇది దీనికి సంబంధించినటువంటి వివరాలు. Sir Kattappa next D S C sir అంటున్నాడు ఎవరు మోటరోలా. రిజిస్ట్రేషన్ చేసుకున్న ఎప్పటి వరకు ఆన్లైన్ క్లాసెస్ ఫ్రీ ఇస్తారు? అవును, ఈరోజు ఈరోజా ఎప్పుడబ్బో ఏమో ఈరోజు చెప్తే ఇప్పుడు ఇప్పుడు చేసుకుంటారేమో మీరు. మా డైరెక్టర్ మళ్ళా నువ్వు భలే చెప్పినావు సార్ అంటాడు. ఓకేనా? వాళ్ళు అదే నిన్నటి వరకు ఎప్పుడు దాకా అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వాళ్లకు ఉచితంగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. చేయి బాయ్, ఫోన్ చేయి, ఎప్పుడు దాకా అడుగు, లేకపోతే ఈరోజు చేసుకోమంటే చెప్పు, వీళ్ళు చేసేస్తారు, ఆధార్ చేసేస్తారట్టే. రైట్,
సరే, ఇది ఇప్పుడు మనకి లైవ్ క్లాస్లో మనం అది ఆఫ్లైన్ ఇస్తున్నాం, చేస్తున్నాం కదా సార్. అది లైవ్ చేసిన వాళ్ళకి
నాన్ లోకల్ రిజర్వేషన్ చూడమ్మా. నాన్ లోకల్ రిజర్వేషన్ అనేది మీకు ఎలా తీసుకోవడం జరుగుతుంది అని అంటే చూడండి మిత్రులారా, మనకిచ్చేటువంటి పోస్టులలో ఇప్పుడు ఓసీ ఓసీ అని ఉంటే ఓపెన్ లోకల్ అని రెండుగా విడగొట్టిస్తారు. ఇదే మీకు హారిజెంటల్ రిజర్వేషన్ అంటే. అంటే ఓపెన్లో ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో వీటికి మీరు అర్హులవుతారు, అంటే నాన్ లోకల్లో. అలానే బీసీ, బీసీలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ బీసీ, నువ్వు బీసీ అభ్యర్థివి కనుక అయ్యున్నట్లయితే నువ్వు బీసీ అభ్యర్థివి కనుక అయ్యున్నట్లయితే ఇప్పుడు బీసీఏ అనుకుందాం, బీసీఏలో మళ్ళా ఓపెను లోకల్ అనేటువంటి ఉండడం జరుగుతుంది. అప్పుడు నువ్వు ఓసీ ఓపెన్లో పోటీ పడవచ్చు, బీసీఏ ఓపెన్ పోస్టులలో కూడా పోటీ పడవచ్చు. ఇలా మీరు నాన్ లోకల్కి సంబంధించినటువంటి వాటిలో పోటీ పడడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. రైట్, జిల్లాల వారీ పోస్టులు, జిల్లాల వారీ పోస్టులు మీకు ఆల్రెడీ తెలియజేస్తున్న మిత్రులారా, వాటికి సంబంధించినటువంటి వివరాలు ఇంతకుముందు వీడియోస్లో డిస్క్రిప్షన్లో లింక్ పెట్టున్నాము, దాంట్లో చూసుకోవచ్చు.
లైవ్ క్లాస్
ఏమయ్యా చెప్పు, ఎప్పుడు దాకంట?
సార్, ఈ రోజుతో అప్లికేషన్ ఎండ్ అయిపోయినాయి అంటారా లేదంట, ఆల్రెడీ అయిపోయినాయంట అవి.
ఓకే, ఏది రిజిస్ట్రేషను?
అప్లికేషన్లు అయిపోయినాయి. అప్లికేషన్లు అయిపోయినాయి ఆఫ్లైన్.
ఓ ఓకే అమ్మా, ఈరోజు వరకు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి వాళ్ళ వరకు ఇప్పుడైతే కుదరదంట చేసుకునేదానికి. ఈ రోజు వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. Okay right.
మీరు ఆఫ్లైన్ చెప్తున్నారు కదా, మీ ఊళ్ళో ఎవరో అన్నారు.
క్రితం కోర్సు కొనుగోలు చేసిన వారి పరిస్థితి, క్రితం కోర్సు కొనుగోలు చేసిన వారి పరిస్థితి మీకేమి కొనసాగడం జరుగుతుంది కదా. ఆఫ్లైన్ బ్యాచ్ అసలు స్టార్ట్ చేస్తారా? చేస్తారమ్మా, ఖచ్చితంగా చేస్తారు. ఈ డి డిఎస్సి ఎగ్జామ్స్ వాటి డేట్స్ అవి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీకు తెలియచేయడం జరుగుతుంది. Sir free class app link పెట్టండి. ఫ్రీ క్లాసులు అంటే మీరు రికార్డింగ్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా ఫ్రీ క్లాసులు అనేటువంటివి వస్తాయి. Work book release sir, P H D offer ఇవ్వండి. మీకు ఆల్రెడీ ఇచ్చేశారు కదమ్మా, ఫ్రీగా అందరికీ కూడా ఒక మూడు రోజుల పాటు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉపయోగించుకొని ఉండాలి మీరందరూ కూడా. రైట్, ఓకే. నాన్ లోకల్ వాళ్లకు ఎంత పర్సంటేజ్? ట్వంటీ ఏనమ్మా, ఎయిటీ ట్వంటీయే కదా, మనకైతే ఎయిటీ ట్వంటీనే ఉండడం జరిగింది. పీజీటీ కోసం ఒకసారి చెప్పండి. ఓకేమ్మా, అది కొంచెం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ పీజీటీ దాని యొక్క రూల్స్ వీటన్నిటిని కూడా మీకు అందచేయడం జరుగుతుంది. రైట్. జూలైలో మెంటర్షిప్ వాళ్ళకు వ్యాలిడిటీ ఇస్తారా? అదంతా యాజమాన్యం మీకు తెలియచేస్తుంది. సార్ గుడ్ ఈవినింగ్, ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం ఉందా? అది ప్రభుత్వం వారు నిర్ణయం చేయడం జరుగుతుంది, చూద్దాం, wait and see. Sir chapter wise work book వస్తాయమ్మా. రైట్ సార్, కర్నూలులో నాన్ లోకల్ ఎస్జిటీలు రిజిస్ట్రేషన్ చేసుకోవా చేసుకున్న వాళ్లకు మెంటార్షిప్ రికార్డింగ్ క్లాసులు ఇస్తారా? రికార్డింగ్ క్లాసులు ఇస్తారు. రైట్. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? అదేమ్మా, అది మనం ఇప్పుడు అదే కదండి మీకు ఇప్పుడు దాకా చెప్పడం జరిగింది. ముందు ఆ వీడియో మొత్తం కూడా దాని గురించే చెప్పాం. రైట్, ఓకే ఓకే మిత్రులారా, ఇది దీనికి సంబంధించిన వివరణ. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మరొక్కసారి లైవ్లో కలుద్దాం. Thank you.